నీ కంటే దీప రెస్టారెంట్ ని బాగా నడుపుతుంది అంటూ జ్యోత్స్నతో ఛాలెంజ్ చేసి దీపను సీఈఓ చేసిన శివన్నారాయణ, షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? దీప నీకంటే రెస్టారెంట్ బాగా నడుపుతుందని చెప్పి జ్యోత్స్నతో శివన్నారాయణ ఛాలెంజ్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి దీపను సీఈఓని చేస్తే జ్యోత్స్న ఊరుకుందా? పారిజాతం దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే కనుక దశరథ్ సుమిత్ర ఇద్దరికి పెళ్లి రోజు వేడుకలు గట్టిగానే చేశాడు కార్తీక్. అయితే ఊహించని విధంగా కార్తీక్ ఇలా చేయటాన్ని జ్యోత్స్న జీర్ణించుకోలేకపోతుంది. ఏంటి బావా చాలా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నావు ఆస్తి మొత్తం కొట్టేయటానికి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పని అంటే, అవును బావా క్లియర్గా తెలుస్తోందిలే నీ ఇంటెన్షన్ ఏంటో. మొత్తం ఆస్తి నీ కైవసం చేసుకోవటానికి, నువ్వు చేజిక్కించుకోవడానికి ఇంతకంటే మంచి మార్గం లేనట్టుంది కదా, అందుకోసమేగా చాలా ప్రీప్లాన్డ్గా చాలా చక్కగా నువ్వు నీ భార్య కలిసి ఇదంతా చేస్తున్నారు అని చెప్పని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నేను నా భార్య కలిసి ఇదంతా చేస్తున్నావా? దేనికి? ఏ రకంగా నువ్వు ఆ మాట అనగలుగుతున్నావు అని అంటే, లేకపోతే మీకేమంత అవసరం బావా, నాకు తెలియక అడుగుతాను. మా అమ్మ మా నాన్న పెళ్లి రోజు చేయాలని చెప్పి మేం చేసుకోలేమా అంటే, మీ అమ్మ ఎక్కడుందో వెతకడమే నీకు చేతకాలేదు, అలాంటిది నువ్వు పెళ్లి రోజు చేస్తావు. అసలు నీకు ఇవాళ వాళ్ళ పెళ్లి రోజు అని గుర్తుందా అంటే, తాత నిన్న చెప్పాడు, లేకపోతే నీకు మాత్రం గుర్తుందా అని అనగానే, నాకు గుర్తుంది తాత ఒకవేళ నిన్న నాతో మాట్లాడకపోయి ఉంటే నేను మామయ్యని తీసుకుని ఎప్పుడు వాళ్ళు వెళ్లే గుడికి అత్తయ్యని కనుక్కుని మరీ తీసుకుని వెళ్ళేవాడిని. అంటే జరిగిపోయిన తర్వాత ఇవన్నీ చెప్పకూడదు బావా, ఆల్రెడీ తాతయ్య నీకు చెప్పటం బట్టే నీకు తెలిసింది. దానికి నువ్వు ఇన్ని ఏర్పాట్లు చేసి అందరి దృష్టిలో మంచివాడి అవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టావు, క్లియర్గా అర్థమవుతోంది అంటూ ఉంటే, నాకంత అవసరం లేదు మరదలా, ఎందుకంటే ఇదంతా నాది, నాది ఇన్ the sense మా తాత సంపాదించింది. అటువంటప్పుడు నేనేదో మంచి చేసుకుని మెహర్బానీ పొంది ఇదంతా పొందాల్సిన అవసరం లేదు అని చెప్పని అంటే, మీ తాత సంపాదించాడా? నేను ఇంటి వారసురాల్ని బావా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు అని అంటుంది ఇక జ్యోత్స్న అయితే. అవునవును నిజమే, నువ్వు ఈ ఇంటి వారసురాలివే కాదని చెప్పి ఎవరన్నారు చెప్పు? నువ్వు వారసురాలివి కాబట్టే నీ కన్న తల్లిని అంత బాగా వెతికావు, ఇంకా నీ కన్న తండ్రిని నీ కన్న తల్లిని కలపటానికి చాలా ప్రయత్నాలు చేశావు అని అంటే, అంటే నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే నేను వాళ్ళ బిడ్డను కాదన్నట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పనంటే, వాళ్ళ బిడ్డవి నువ్వు అన్నట్టుగా నువ్వెక్కడ ప్రవర్తించావో చెప్పు జ్యోత్స్న. ఏ ఒక్క చోటైనా ఏ ఒక్క పనిలోనైనా నిజంగా దశరథ్ సుమిత్రల కూతురు ఈ అమ్మాయి, శివన్నారాయణ గారి మనవరాలు ఈ అమ్మాయి అని చెప్పేసేసి అనుకునే పరిస్థితి తీసుకున్నారా అసలు? అలాంటి సిచ్యుయేషన్ నువ్వు తీసుకొచ్చావా చెప్పు? ఎప్పుడు చూడు ఎక్కడ చూడు గొడవలు. అంతేకాదు వాళ్ళిద్దరినీ కలపమని చెప్పి కలపడం ద్వారా ఈ సమస్య ఒక కొలిక్కొస్తుంది అని చెప్పేసేసి నేనంటే చివరాఖరికి నువ్వేం చేశావు? ఇంటికొచ్చి పెద్దగా గొడవ చేసి వాళ్ళిద్దరినీ విడతీశావు. ఇది నీకు తెలిసినటువంటి స్ట్రాటజీ, నీకున్నటువంటి తెలివితేటలు అని చెప్పని అంటాడు ఇక కార్తీక్ అయితే. అలా అనేసరికి ఇక జ్యోత్స్న వెంటనే కార్తీక్ తోటి, చూడు బావా, నేను ఒక మాట చెప్తున్నాను విను, వాళ్ళు నా తల్లిదండ్రులు, వాళ్ళు కలిసి ఉండాలా విడిపోవాలా అనేది నేను డిసైడ్ చేస్తానంటే just shut up your mouth Jyotsna. వాళ్ళు కలిసి ఉండాలా విడిపోవాలా అని డిసైడ్ చేయడానికి నువ్వెవరివి? అది వాళ్ళ జీవితం, వాళ్ళ ఇష్టం. అయినా దీని గురించి ఇంత డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం నేను నా అత్తయ్య మామయ్య కలిసి ఉండాలని చెప్పి ఇదంతా చేశాను, అంతవరకే అయిపోయింది. దీన్ని నువ్వు వక్రీకరించి చూడటం, వంకరగా మాట్లాడటం మానేస్తే మంచిది అని చెప్పని అంటాడు. సరే బావా సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక జ్యోత్స్న. వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి, 1 వీక్ డేస్ కూడా అయిపోవచ్చాయి కాబట్టి నా సీఈఓ పదవి గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఇప్పుడు నా సీఈఓ పదవి గురించి ఆలోచించడం మొదలు పెట్టారు అంటే ఇక నెక్స్ట్ నా పదవి నాకు మిగలదు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. అలా అనుకుంటున్న జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావే అని చెప్పని అంటే, అదే నానమ్మ, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, తోచట్లేదు అని అంటే, ఎలా తోస్తుంది, ఎలా అర్థమవుతుంది? నువ్వేమైనా తెలివితేటలుగా పనిచేసావా? లేదు కదా, చాలా తెలివి తక్కువ పనిచేసావు అని అంటే, ఏంటి గ్రాని నువ్వు కూడా అలా మాట్లాడతావంటే, ఒకటి మీ అమ్మ మీ నాన్నని విడతీసి మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా పట్టించుకోకుండా ఒక తప్పు చేశావు. ఇక ఆ తర్వాత రెండవదిగా ఏం తప్పు చేశావో తెలుసా? మీ అమ్మ మీ బావోళ్ళ ఇంట్లోనే ఉంది అని నీకు అనుమానం వచ్చినప్పుడు నువ్వు మీ తాతయ్య దగ్గరో మీ నాన్న దగ్గరో ఆ విషయాన్ని ఎక్స్ప్రెస్ చేసి ఏం చేద్దామంటారు అని అడిగితే బాగుండేది. అలా కాకుండా అధిక తెలివితేటలు ప్రదర్శించి పోలీసుల్ని తీసుకెళ్లి అటు కాంచన వాళ్ళ కుటుంబం దృష్టిలో, ఇటు మీ తాత వాళ్ళ దృష్టిలో, అందరి దృష్టిలోనూ చెడ్డదానివయ్యావు. ఇంకిప్పుడేం ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటే, నా సీఈఓ పదవి గురించి అని చెప్పని అంటే, నీ సీఈఓ పదవిని కాపాడుకోవడానికే కదా సుమిత్రా దశరథిని విడదీసింది అని పారిజాతం అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు గ్రాని అంటే, నాకంత తెలియదనుకున్నావా, లేకపోతే నేనేమైనా పిచ్చిదాన్ని అనుకున్నావా?
నువ్వు ఆలోచించింది ఒక్కటే, కొన్నాళ్ల వరకు సీఈఓ అనే సమస్య పక్కకి వెళ్ళాలి అంటే ఇంట్లో మరో పెద్ద సమస్య రావాలి అని. అందుకోసమే పనిగట్టుకుని నువ్వు మీ అమ్మ మీ నాన్నని విడదీశావు. ఆ మాత్రం తెలుసుకోలేని వెర్రిదాన్ని కాదు జ్యోత్స్న. కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి ఇప్పుడు సీఈఓ పదవి గురించే ఇంట్లో అందరూ ఆలోచిస్తారు. అదేగా ఇప్పుడు నీకున్న టెన్షన్ అంటే అవును గ్రాని అని అంటుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పనంటే అదే ఆలోచిస్తున్నాను. సీఈఓ పదవి గురించి మాట్లాడే లోపే నేనేదో ఒకటి చెయ్యాలి అని చెప్పనంటే ఇలా ఎన్నాళ్ళు చెప్పు, ఎన్నాళ్ళు చేస్తావు? అలా చేసే బదులు ప్రశాంతంగా నువ్వే సీఈఓ పదవిని ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో అలాగే కంపెనీని ఎలా కాపాడాలో ఆలోచన చేస్తే మంచిది కదా. అది చేయటం మానేసి ఎందుకు అనవసరమైనటువంటి పనులన్నీ చేస్తున్నావు అని అంటూ ఉంటే, నేను చేస్తుంది ఫ్యాషన్ టెక్నాలజీ, నన్ను తీసుకెళ్లి రెస్టారెంట్స్లో పడేస్తే నేనేం చేయగలను? అలా అని చెప్పి నా రెస్టారెంట్స్ని ఎవరి చేతుల్లోనూ పెట్టను అని అంటుంది. అయితే నువ్వు మీ బావని అసిస్టెంట్గా పెట్టుకుని ముందుకు నడవడం నేర్చుకో అని అంటే, బావ నాకు అసిస్టెంట్గా ఉండడు, నాకు బాస్ అయి కూర్చుంటాడు అని అంటే, మనకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళు మన పక్క నుండి మన నెత్తి మీద కూర్చున్నా నోరు మూసుకుని ఊరుకోవాలి, అంతేకాని అంతా మాకే తెలుసు అన్నట్టుగా ఉండకూడదు అని చెప్పని అంటుంది ఇక పారిజాతం. పారిజాతం మాటలతోటి జ్యోత్స్న ఏకీభవించలేకపోతుంది. ఏకీభవించలేకపోవడం సరికదా, పారిజాతంతో ఒకటే అంటుంది, చూడు నేనిప్పుడు చెప్తున్నాను విను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వను సరికదా, ఎవరైనా నన్ను కాంప్రమైజ్ చేద్దామని ప్రయత్నిస్తే ఒప్పుకోను కాక ఒప్పుకోను. ఎందుకంటే ఇదంతా నాది, ఈ సామ్రాజ్యం నాది. నా సామ్రాజ్యంలోకి వేరే వాళ్ళు వచ్చి కూర్చుని అజమాయిషీ చేస్తామంటే నేనెలా ఊరుకుంటాను అని అంటుంది. సరే అయితే ఏడు, అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను బావ చేతికి పగ్గాలు అప్పగించాలా? ఆయన గారిని అసిస్టెంట్గా పెట్టుకుని నేను సీఈఓ పదవిని నా చేతిలో పెట్టుకుని బతకాలా? నెవర్, అది జరగనుగాక జరగదు అనుకుంటూ జ్యోత్స్న ఆలోచనలో పడి ఇక కింద నుంచి శివనారాయణ పిలిచేసరికి గబగబా కిందికి వెళ్తుంది. అలా వెళ్తున్నటువంటి జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వచ్చి, ఇప్పటి వరకు నువ్వు దేని గురించి టెన్షన్ పడ్డావో దాని గురించే పిలుస్తున్నట్టున్నారు, వెళ్ళు అని అంటుంది. పర్వాలేదు గ్రాని, దేని గురించి అయినా పర్వాలేదు, నేనేమి భయపడను, భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదు అని అంటుంది. ఇక ఇటు నుంచి జ్యోత్స్న గబగబా శివనారాయణ దగ్గరకు వెళ్తుంది. చెప్పు తాత, పిలిచావేంటి అని చెప్పని అనేసరికి శివనారాయణ వెంటనే జ్యోత్స్నతోటి, చూడు జ్యోత్స్న, నేను ఈరోజే సీఈఓ పదవి గురించి ఒక నిర్ణయానికి వచ్చాను అనగానే, ముందు నేను చెప్పేది వింతాత అంటుంది. ఏంటి నువ్వు చెప్పేది అని అంటాడు శివనారాయణ. ఏంటంటే సీఈఓగా నేను మాత్రమే ఉంటాను, ఎవరికీ అది అప్పగించాల్సిన అవసరం నాకు లేదు, అప్పగించను కూడా అని చెప్పని అంటుంది. ఏ ఎందుకని అని శివనారాయణ అడిగేసరికి, ఎందుకంటే అది ఈ ఇంటి వారసత్వం, ఈ ఇంటి వారసత్వాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టాల్సిన అవసరం నాకైతే లేదు, అలాంటి అవసరత కూడా ఉందని నేను అనుకోవట్లేదు, నన్ను నేను బెటర్ చేసుకుంటాను అంటుంది. అవును, చాలా బాగా బెటర్ చేసుకుంటావు. నీ బెటర్మెంట్ ఎలా ఉంటుందంటే ఈ ఇంటి కోడలు వెళ్ళిపోతున్నా చూస్తూ కూర్చునేలా ఉంటుంది అని అంటే, తాత ఒక్కసారి జరిగిన తప్పుని పట్టుకుని నువ్వు పదే పదిసార్లు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు తాత అంటుంది. ఎందుకు కాదు, ఇలాగే మాట్లాడతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదంతా నీ మూలానే జరిగిందంటాను, ఎందుకంటే ఇదంతా చేసింది నువ్వే కాబట్టి. నీకెంత ధైర్యం లేకపోతే ఈ ఇంటి కోడలు వెళ్ళిపోతుంటే ఏమీ పట్టనట్టుగా అలా కూర్చుని చూస్తూ ఉంటావు అని చెప్పని అంటాడు. తాత జరిగిపోయిన దాన్ని ఎన్నిసార్లు అంటావు అని చెప్పని అంటూ ఉంటే, అంటాను, ఖచ్చితంగా అంటాను, ఎందుకంటే నువ్వు చేసిన పని అలాంటిది కాబట్టి అనేసి ఇక శివనారాయణ పిచ్చి తిట్లు తిడతాడు. తిట్టిన తర్వాత ఇప్పుడు సీఈఓ పదవి గురించి నేను మాట్లాడాలనుకుంటుంది ఏంటో నీకు నిదానంగా చెప్తాను విను. ఈ సీఈఓ పదవిని క్యాపబుల్గా నడిపే పర్సన్ కావాలి. ఆ పర్సన్కి వంట వచ్చి ఉండాలి. చదువుకున్నారా చదువు లేని వాళ్ళ ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందా లేదా అనేది మాత్రమే చూద్దాం అనుకుంటున్నారు. అనగానే, అంటే ఇండైరెక్ట్గా నువ్వు బావని సీఈఓని చేస్తానని చెప్తున్నావు అంతేనా అంటే, కాదు, మీ బావని సీఈఓని చెయ్యాలి అని చెప్పి నేను అనుకుంటే ఇప్పటిదాకానా ఎప్పుడో చేసేసేవాణ్ణి. మీ బావని అసిస్టెంట్గానే ఉంచి సీఈఓ పదవిలో కూర్చున్న నిన్ను మార్చి ఆ ప్లేస్లోకి మరొకరిని తీసుకురావాలనుకుంటున్నాను అంటాడు. అవునా, ఎవరిని తీసుకొస్తావు తాత అని చెప్పని అంటే, ఇంకెవరిని, వంటలన్నీ బాగా వచ్చి సత్యరాజ్ రెస్టారెంట్స్ని కార్తీక్ రన్ చేయటానికి నెంబర్ 1 ప్లేస్లో నిలబెట్టడానికి వెనకుండి వెన్నెముకగా నిలబడ్డటువంటి దీపను అని అంటాడు. ఏంటి బావా, ఏంటి తాత ఏం మాట్లాడుతున్నావు అని అంటే, నిజం, దీపనే ఈ కంపెనీకి సీఈఓని చేద్దామనుకుంటున్నాను. కార్తీక్ మార్కెటింగ్ మేనేజర్గా ఉంటూ దీపని అసిస్ట్ చేస్తూ చక్కగా రెస్టారెంట్ని రన్ చేస్తాడు. దీపే హెడ్ చెఫ్గా ఉంటూ సీఈఓగా ఉంటూ ఈ రెస్టారెంట్ని రన్ చేస్తుంది అంటే, ఏంటి తాత పిచ్చి పిచ్చి కలలు కనమని చెప్పి వాళ్ళకి అనవసరమైన అవకాశాలు ఇస్తున్నట్టున్నావు అంటే, అదే నీకు చెప్తున్నాను, పిచ్చి పిచ్చి కలలు కనకుండా నీ పదవికి రాజీనామా చెయ్యి అనగానే దీపను ఆ ప్లేస్లో కూర్చోపెడతానంటే నేను సీఈఓ పదవికి రాజీనామా చెయ్యను అంటుంది. చెయ్యనంటాకి నువ్వెవరివి? ఈ రెస్టారెంట్స్ నాది, నేను స్థాపించిన సంస్థ ఇది, దీని మీద నీ హక్కు అజ్మాయిషి ఏంటి? నిన్ను సీఈఓని చేసిందే నేను, నిన్ను ఆ పదవి నుంచి పక్కకు తప్పించటం నాకు తెలియదనుకుంటున్నావా అని అంటే, ఇప్పుడు దీపం చేయాలి సీఈఓని అని చెప్పి బావ చెప్పాడా లేక కాంచనత్త చెప్పిందా అని చెప్పానంటుంది జ్యోత్స్న. ఒకరు చెప్పేదేంటి, ఎవరి సమర్థత ఏంటో నాకు తెలీదా? ఎవరు ఏం చేయగలరో నాకు తెలీదా? సీఈఓ పదవి గురించి ఆలోచించి చాలా జాగ్రత్తగా ఉండు.
ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం ఈ పదవిని దుర్వినియోగం చేసుకోకు, రెస్టారెంట్స్ని అధోగతి పాలు చెయ్యకు అంటే వెళ్ళి ఆ వైరాతోటి కూర్చుని వేలం పాట పాడి 20 కోట్లు నష్టం తేవాల్సిందాన్ని కార్తీక్ కాపాడుకొచ్చాడు. ఇక క్వాలిటీ విషయంలోకి వస్తే క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాదు జ్యోత్స్న రెస్టారెంట్స్ అని చెప్పి పేరు తెచ్చుకున్నాం. అలాంటిది నువ్వు మాత్రం ఆ పేరుని పాడు చేసేసావు కదా అని చెప్పి అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక అలా అంటూ ఉండేసరికి జ్యోత్స్న నేనేం పాడు చేశాను తాత అంటే, బయటకు వెళ్ళి నలుగురు మార్కెట్లో జ్యోత్స్న రెస్టారెంట్స్ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో విను. సత్యరాజ్ రెస్టారెంట్స్ని నడిపిన కార్తీక్ వాళ్ళతో పాటు ఉండగా వాళ్ళు రెస్టారెంట్ రన్ చేయకపోవటం ఏంటో మాకు అర్థం కావట్లేదని ప్రతి ఒక్కళ్ళు, ఈవెన్ హోటల్స్కి సంబంధించిన మార్కెట్లో కూడా ఇదే మాట వచ్చింది. కార్తీక్ తన భార్యతో కలిసి జీరోలో ఉన్న సత్యరాజ్ రెస్టారెంట్స్ని సిటీలోనే నెంబర్ 1 రెస్టారెంట్గా నిలబెట్టారు. అలాంటి కార్తీక్ని చేతిలో పెట్టుకుని కూడా శివనారాయణ గారు జ్యోత్స్న రెస్టారెంట్స్ని అధోగతి పాలు పట్టిస్తున్నారేంటో అర్థం కావట్లేదు. వాళ్ళ మనవరాల చేతికి పగ్గాలు వెళ్ళిన తర్వాత అసలు జ్యోత్స్న రెస్టారెంట్స్ పూర్తిగా నాశనం అయిపోయింది అని మార్కెట్ అంతా టాక్ వినిపిస్తోంది, తెలుసా నీకు అని అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఇప్పుడు దీపను సీఈఓని చేసి నన్ను ఎందుకు పనికిరాని దానివి అని చెప్పి నిరూపించాలనుకుంటున్నారా అంటే, లేదు, నువ్వు పనికిరాని దానివి అని చెప్పి నేను డిసైడ్ అయిన తర్వాతే దీపను సీఈఓని చేయాలనుకుంటున్నాను. చూడు జ్యోత్స్న, ఇదంతా అనవసరం. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసి నీకు విషయం చెప్తున్నాను విను. ఈ ఛాలెంజ్ నీకు నాకు మధ్య. ఇప్పుడు జ్యోత్స్న రెస్టారెంట్స్ ఎలాంటి స్టేజ్లో ఉందో, ఎంత స్టార్ రేటింగ్లో ఉందో చూసుకో, ఆన్లైన్ ఓపెన్ చేయి అని చెప్పని అంటే జ్యోత్స్న రెస్టారెంట్స్ 2 స్టార్ రేటింగ్ తోటి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇలా 2 స్టార్ రేటింగ్తో ఎలాంటి స్థితిలో ఒక రెస్టారెంట్ ఉంటుందో నీకు తెలుసు కదా. ఇలాంటి సిచ్యుయేషన్లో, ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ రెస్టారెంట్ని దీప చేతికి నేను అప్పగిస్తున్నాను. దీప సమర్థవంతంగా సీఈఓగా బాధ్యతలు చేపట్టి ఈ రెస్టారెంట్ని ఒక మంచి స్థాయికి తీసుకొస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో నా నమ్మకం నిజమై దీప గనక ఖచ్చితంగా రెస్టారెంట్ని 1 ఇయర్లో నిలబెట్టగలిగింది అంటే సీఈఓగా తననే ఉంచుతాను. నువ్వు ఆ పదవికి రాజీనామా చేయాలి. నువ్వు ఆ పదవికి రాజీనామా చేయకుండా ఇప్పుడు సీఈఓ పదవిలోనే ఉన్నాను కదా అని చెప్పి దీపని కానీ కార్తీక్ని కానీ డిస్టర్బ్ చేస్తే అస్సలు ఊరుకోను. అండ్ మోరోవర్ ఇంకొక మాట ఏంటంటే, నువ్వు రెస్టారెంట్ వైపుకి వెళ్ళడానికి కూడా వీల్లేదు. అలా అని చెప్పి నువ్వు ఎవరినైనా కొనేసి వాళ్ళకి డబ్బిచ్చి పని కట్టుకుని రెస్టారెంట్లో చెత్త పనులు చేయాలనే ఆలోచన చేస్తే కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అంటాడు శివనారాయణ. ఆ మాటలతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నన్ను రెస్టారెంట్ నుంచి దూరం చేసి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టాలని చెప్పి నువ్వు అనుకోవడం కరెక్ట్ కాదు తాత అని అంటుంది. దేమో అదంతా నాకు అనవసరం, నేను వాటి గురించి పట్టించుకోను కూడా పట్టించుకోను. నాకు కావాల్సింది ఒకే ఒక్కటి, జ్యోత్స్నా రెస్టారెంట్స్ నెంబర్ 1 స్థానానికి వెళ్ళాలి. మళ్ళీ జ్యోత్స్నా రెస్టారెంట్స్ గురించి ప్రతి ఒక్కళ్ళు బాగా మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకోవాలి అంటే జరగాల్సింది ఒక్కటే, అదేంటి అంటే జ్యోత్స్నా రెస్టారెంట్స్ నెంబర్ 1 ప్లేస్కి రావాలి. అలా జ్యోత్స్నా రెస్టారెంట్స్ నెంబర్ 1 ప్లేస్కి రావాలి అంటే నువ్వు కాకుండా కార్తీక్ దీపల చేతిలోకి ఆ రెస్టారెంట్ వెళ్ళాలి అని చెప్పని అంటే, సరే తాత నువ్వన్నట్టుగా నేను ఈ జ్యోత్స్నా రెస్టారెంట్స్ని నెంబర్ 1 ప్లేస్కి తీసుకొస్తాను అంటే అక్కర్లేదు, నీకు ఇచ్చిన టైం అయిపోయింది, నీకు ఇచ్చిన ఛాన్సులు అయిపోయాయి. నువ్వు వైరాతో కలిసి ఆ రోజు వేలం పాడినప్పుడే అర్థమైంది నీ సమర్థత ఏంటో. కాబట్టి నువ్వు దీని గురించి పక్కన పెట్టేసి ఫ్యాషన్ డిజైనింగ్ మీద మనసు పెట్టి దాని గురించి ఆలోచించు, దానికి సంబంధించి ఏదైనా కంపెనీ పెడదాము, నువ్వు అటువైపుగా ఆలోచన చెయ్యి అని చెప్పని అంటాడు. ఇక జ్యోత్స్న ఏం మాట్లాడాలో అర్థం కాక వెళ్ళిపోతూ, చూడు దీపా, మా తాతకు నీలో ఏం నచ్చిందో తెలీదు కానీ మొత్తానికైతే బాగానే బుట్టలో పడేశావు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతోంది ఇది, అసలు దీని నోటికి అడ్డు అదుపు ఉండదా ఏంటి అనుకుంటూ, ఏ జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావే, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. దీప ఎవరే, శివనారాయణ గారికి మనవరాలు వయసుతోటిది అంటే నేనేమన్నాను ఉన్నానమ్మా, ఇప్పుడు నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అనేసరికి మాట్లాడింది తప్పే అని చెప్పి జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపించి, క్షమించండి దానికి అర్థమయ్యేటట్టుగా నేను చెప్తాను అని అంటే, ఇదేమి కర్మమో నాకు అర్థం కావట్లేదు. రక్తమేమో నాది, బుద్ధులన్నీ నీయొచ్చాయి, నీ చేతిన పెరగడాన్నో లేకపోతే అసలు ఇంకేదైనా జరిగిందో తెలియట్లేదు అంటాడు శివనారాయణ. ఆ మాటలతో ఒక్కసారిగా పారిజాతం అనుకున్నాను ఈ ముసలోడికి అనుమానం వచ్చేటట్టుగానే చేసింది దరిద్రపుది అని చెప్పి, అలాగే చేసి వచ్చింది అంటూ ఇక గబగబా వెళ్ళి నడు ఇక్కడి నుంచి అని చెప్పి జ్యోత్స్నను తీసుకెళ్ళిపోతూ, ఏమే పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, అసలు దాని చేతికి పగ్గాలు వెళ్తున్నాయనే కోపంలో అసలు నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో ఏం చేస్తున్నావో ఏం తెలియట్లేదు నీకు అని చెప్పని అనగానే, మరి లేకపోతే ఏంటి గ్రాని, దాన్ని తీసుకెళ్లి సీఈఓ చేస్తానంటాడేంటి అంటే, మరి నీలో ఆ సమర్థత లేనప్పుడు రెస్టారెంట్ క్లోజ్ చేసుకుని కామ్గా కూర్చుంటారా, తీసుకెళ్లి ఎవరో ఒకరి చేతికి అప్పగిస్తారు. పోనీలే అది చూసి సీఈఓగా ఉండి రెస్టారెంట్ని బాగు చేస్తే మాత్రం రెస్టారెంట్ దాందైపోతుందా? కాదు కదా, వాళ్ళు పనిచేస్తారు, వచ్చే లాభాలు మీరు తీసుకుంటారు, అదే కదా లెక్క అని చెప్పని అంటుంది. వాస్తవమే అనుకో అనగానే, అనుకో కాదు అదే వాస్తవం, ప్రశాంతంగా కూర్చుని వాళ్ళతో పని చేయించుకో, అంతేగాని నువ్వు అనవసరమైన ఇదులకు పోయి లేనిపోని టెన్షన్లు పెట్టుకోకు, ఇంట్లో వాళ్ళని టెన్షన్ పెట్టకు అంటూ ఇక పారిజాతం గబగబా అక్కడి నుంచి బయలుదేరి దాస్ దగ్గరికి వెళ్తుంది. అలా దాస్ దగ్గరికి వెళ్ళినటువంటి పారిజాతం దాసు కార్తీక్ మాట్లాడుకోవటం వింటుంది. ఎందుకంటే కార్తీక్తో దాసు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. చూడలుడు, నేనిక ఈ నిజాన్ని దాచాలనుకోవట్లేదు, జ్యోత్స్న ఆగడాలు ఎక్కువైపోతున్నాయి అని అంటాడు. ఏంటి మావయ్య అలా అంటావు? ఇప్పుడు మనం చేయవలసిందే దాచిపెట్టడం. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మనం నిజం బయట పెట్టేశాము అంటే ఇక అంతకు మించి మనం ఇంతకాలం దాచిన దానికి అర్థం ఉండదు. కాబట్టి దయచేసి నువ్వు ఈ విషయాన్ని ఎవరితోనూ మాట్లాడుకో అంటే, జ్యోత్స్న నా తల మీద కొట్టి నన్ను చంపాలనుకుందనే విషయం మా అమ్మకు తెలియక జ్యోత్స్నని సపోర్ట్ చేస్తూ వస్తోంది అల్లుడు. ఒకవేళ నిజంగానే మా అమ్మకు ఆ విషయం తెలిసిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మ క్షమించదల్లుడు అని చెప్పని అంటే, ఆ విషయం నాకు కూడా తెలుసు మావయ్య. పారుకి నువ్వంటే చాలా ఇష్టం, నీకోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది, నీకోసం ఎంత దూరమైనా వెళ్తుంది. అలా చేసే మనిషి కాబట్టే ఆ రోజున అక్కడి నుంచి దీపను మార్చి జ్యోత్స్నను అక్కడ పడుకోబెట్టింది అని చెప్పనంటే, అదే అల్లుడు, అందుకోసమే నేనిప్పుడు మా అమ్మకి నిజం చెప్పాననుకో, ప్రశాంతంగా అసలు జ్యోత్స్న వల్లే నా ప్రాణాలు పోయేటటువంటివి కానీ ఎవరో మహానుభావులు నన్ను కాపాడారు అని చెప్పి మా అమ్మకు చెప్తే మా అమ్మ నిజం తెలుసుకుంటుంది. కాబట్టి జ్యోత్స్న విషయంలో కాస్త ఆలోచించి ఉంటుంది. ఉండడమే కాదు, కాస్తంతైనా శివనారాయణ గారి వైపుగా ఆలోచిస్తుంది అంటే అది జరగని పనిలే మావయ్య. ఎట్టి పరిస్థితుల్లోనూ అత్త నా అమ్మమ్మ అలా చెయ్యదు. కాబట్టి ఆ విషయం వదిలేసేయంటే, ఏంట్రా దాసు నువ్వు అనేది అంటూ పారిజాతం లోపలికి వస్తుంది. వచ్చేసావా? నువ్వు వస్తున్నావు అనుకోలా, లేకపోతే నేను మాట్లాడేవాడిని కాదు అంటే, నిజం చెప్పరా, ఏంటి నిజంగా నిజంగా జ్యోత్స్నే నిన్ను తల మీద కొట్టిందా అంటే, అవునమ్మా, జ్యోత్స్నే నా తల మీద కొట్టింది. నేను చావాలని చెప్పి కోరుకుంది. చచ్చానో లేదో అనే డౌట్ తోటి ఊరి చివరకు తీసుకెళ్లి చంపాలనుకుంది. కానీ ఆ టైంలో ఎవరో వచ్చి నన్ను కాపాడారు. కాపాడటమే కాదు, నాకు ట్రీట్మెంట్ ఇప్పించారు. అందువల్లే ఇలా నేను బ్రతుకున్నాను అని చెప్పని అంటూ ఉంటే, ఇక పారిజాతం వెనక్కి వెళ్ళి గబా గబా జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప అందరిలో ఇంటి అంటే హాల్లో అందరి ముందే పగలగొడుతుంది. ఏటి పారిజాతం, ఎందుకు జ్యోత్స్నను కొట్టావు అంటాడు శివనారాయణ. కొట్టడమా చంపడమా, దీన్ని నరికినా పాపం లేదండి అంటుంది. ఏంటి ఎందుకు అంతంత మాటలు మాట్లాడుతున్నావు అంటే, నా కొడుకుని, ఒక్కగానొక్క కొడుకుని ఇది చంపాలనుకుంది. దాసుని తల మీద కొట్టింది ఎవరో కాదండి, ఇదిగో ఈ జ్యోత్స్నే అని చెప్పని అనగానే, ఏంటి జ్యోత్స్న నిజమా ఇది అని అంటే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గ్రాని ఏదన్నా ఉంటే నాతో మాట్లాడక నువ్వు ఈ విషయం గురించి తాతయ్యకి ఎందుకు చెప్పావు అని చెప్పని అంటే, లేకపోతే ఇంకా ఎంతకాలం దాచిపెట్టాలి, నా కొడుకు కోసమే నేను ఏం చేసినా, తప్పు చేసినా ఒప్పు చేసినా నేను నా కొడుకు గురించి మాత్రమే ఆలోచిస్తాను. అలాంటిది నువ్వు పని కట్టుకొని నా కొడుకునే చంపాలనుకుంటే నేనెందుకు ఊరుకుంటానే అంటూ కోపంలో పారిజాతం అయితే చాలా మాటలే మాట్లాడుతుంది. ఇక అవన్నీ విన్నటువంటి జ్యోత్స్న సారీ క్షమించు అంటూ పారిజాతం కాళ్ళ మీద పడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.